వాస్తు చెప్పిన వాడి ఇల్లు మునిగిపోయింది, నార్త్ ఈస్ట్ ఈస్ట్ ప్రకారం వాస్తు ప్రకారం కట్టుకున్న వాడి ఇల్లు కూడా మునిగిపోయిందని బాగా ట్రోలింగ్ జరిగాయి. దీనికి ఏం చెప్తారు?
వాస్తు అనేది జ్యోతిర్శాస్త్రంలో అంతర్భాగము.
అసలు వాస్తుకు దిక్కులకు ఉన్న సంబంధం ఏంటంటారు?
వాస్తు శాస్త్రం కేవలం నిర్మాణ శాస్త్రము, నిర్మూలనా శాస్త్రం కాదు.
మనం ఎదుర్కొంటున్న సమాజంలో అసలు వాస్తు అవసరమా కాదంటే ఏం చెప్తారు?
వాస్తు అనేటికి సత్ప్రవర్తన లేనోడికి, అలాగే కష్టపడే తత్వం లేనోడికి ఎంత గొప్ప వాస్తు ఇంట్లో ఉన్నా కానీ పనిచేయదనమాట. నేను నేర్చుకున్న ఎక్కడ సబ్జెక్టులో కూడాను అభూత కల్పనలు కానీ అసత్యాలు కానీ ప్రచారంలో లేవు.
పర్ఫెక్ట్ వాస్తు అంటే ఏంటంటారు అసలు?
వాస్తు అనేది గాలి వెలుతురు వచ్చే ధారాళంగా వచ్చే విధంగా గృహాన్ని దృఢంగా నిర్మించుకునే శాస్త్రమే తప్పించి వేరేదేం కాదు. వాస్తు అనేది నిర్మూలన శాస్త్రం కాదు, ఇది వాస్తు అనేది గృహ నిర్మాణ శాస్త్రం. దీంట్లో అసత్యాలు, అర్ధసత్యాలు ఇవన్నీ ప్రచారంలో ఉన్నాయి కానీ వాస్తవానికి అవి కరెక్ట్ కాదు. ఇప్పటికీ కొన్ని వందల సంవత్సరాలుగా నిర్మించిన గుళ్ళు గోపురాలన్నీ వాస్తుశాస్త్రం ప్రకారమే, భారతీయ వాస్తుశాస్త్రం ప్రకారం నిర్మించబడ్డాయి. అవన్నీ దృఢంగా ఉన్నాయి.